అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. కోడళ్ళ గురించే చెప్పుకున్నాము. కోడళ్ళు పెట్టే ఆరళ్ళు, అత్తల్ని మామల్ని బాగా చూసుకోకుండా ఉంటున్నారు. కోడళ్ళ గురించే మనం ఇన్ని రోజులు చెప్పుకున్నాము. ఇప్పుడు అత్త గురించి చెప్పుకుందాం. అత్తల గురించి. ఈ అత్తలు మామూలు అత్తలు కాదు, దేశ ముదురులు అన్నమాట, మహానటులు. కానీ మంచి వాళ్ళ గురించి వద్దండి. మంచి వాళ్ళ గురించి బాగా చూసుకుంటారు కోడళ్ళని, వాళ్ళు మంచిగా ఉంటారు. కోడళ్ళతోటి కన్న బిడ్డల్లాగా చూసుకునే అత్తలు ఉన్నారు. వాళ్ళ గురించి అయితే వద్దు. ఈ దేశ ముదురుల గురించి చెప్పుకుందాం ఈరోజు. ఎన్నో ఆశలతోటి, కోటి ఆశలతోటి నా కుటుంబం, నా భ నా భర్త, నా సంసారం, నా ఇల్లు, నా అత్తమామలు అని ఎన్నో ఆశలతోటి కోడలింట్లో అడుగు పెడుతుంది. కొత్త కోడలు కదా, మామ ప్రతిదానికి కోడల్ని పిలుస్తూ ఉంటాడు. అమ్మ నువ్వు చాలా బాగా వంట చేస్తున్నావు, చాలా బాగుందమ్మా రుచికరంగా అని చెప్పేసి మామ పొగుడుకుంటుంటాడు. కానీ అత్త ఏం చేసిద్ది, ఇన్నాళ్ళు నేను చేశాను కదా వంట, ఇన్ని రోజులు చేసిన వంట ఆయనకి నచ్చలేదా, నిన్నగాక మొన్న కోడలు వస్తే ఆమె చేసిన వంటని భలే మెచ్చుకొని లొట్టలేసుకొని తింటున్నాడు, ఇన్నాళ్ళు చేసింది ఎటు పోయిందో అని చెప్పేసి అక్కడ పడిద్ది బీజం. కోడల్ని మెచ్చుకోకూడదు. ఇక తెలివిగలదంటున్నాడు, పెత్తనమంతా కోడలికి ఇస్తాడా ఏంది, ఇక నన్ను పక్కన కూర్చోబెడతాడా అనేసి ఆలోచి ఆలోచిస్తుంటది ఈ అత్తగారు. బయట ఎవరన్నా వచ్చి, ఏమ్మా నీ కోడలు బాగుందా, నీ కోడలు బాగా కలిసిపోయిందా, ఎలా ఉంది అని కొత్త కోడల గురించి పక్కలోళ్ళు ఎవరన్నా అడుగుతారు. అడిగితే ఏం చెప్తుంది, అబ్బా నా కోడలు చాలా మంచిది, అసలు అలాంటి అమ్మాయి దొరకటం మా అదృష్టం, అసలు ఎంత కలిమిడి పిల్ల, కలిసిపోయిద్ది, వంట అంతా తనే చేసిద్ది, అత్తమ్మ నువ్వు వంటగదిలోకి రాబాకు నేనే చేస్తాను అని చెప్తుంది. ఎంత మంచి పిల్ల, అసలు అత్తమామల్ని అయితే తల్లిలా తల్లిదండ్రులా చూసుకుంటుంది, మంచి అమ్మాయి, అసలు అలాంటి అమ్మాయి మాకు దొరకటం చాలా అదృష్టం మాకు అని బయట గొప్పగా చెప్తారు కోడల గురించి. ఇక ఇంట్లోకి రాగానే ఈర్ష్య, ద్వేషాలు, అసూయ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక కడుపులో పెట్టుకొని ఉంటారు, ఉంటది ఈ అత్త మహానటి. అలాగా కోడలు కొడుకు ఎక్కడికన్నా సినిమాకి వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలన్నా అంటది, ఏమ్మా ఏయ్యా మొన్నే కదా పోయింది, వెళ్ళారు, అంతలోకి మళ్ళీ సినిమా అంటున్నారు, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అడ్డం వేస్తుంటది అనమాట. వాళ్ళేమి ఏమని చెప్పంగానే ఆగిపోరు, వాళ్ళు ఎలాగా రెడీ అయ్యారు, వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళిపోతారు. కానీ ఆవిడ వెళ్ళనీదనమాట. అలాగ చేస్తుంటది. ఇక తనకి కూతురుగానుంటే కూతురుని ఒకలాగా చూసుకుంటుంది, కోడల్ని ఒకలాగా చూసుకుంటుంది. ముందుగానే కూతురు వస్తుందని చెప్పంగానే కోడల్ని పిలిచి ఎంతో మంచిగా, అమ్మా నీకు ఆడపడుచు వస్తుంది, ఆడపడుచు అంటే అర్ధమొగుడు అంటారు, ఆ అమ్మాయి వచ్చినన్ని రోజులు నువ్వు ఆ అమ్మాయిని బాగా చూసుకో, ఆ అమ్మాయి కంట తడి పెట్టిందనుకో మన ఇంటికి మంచిది కాదు, ఇట్లాగా అన్నీ ఆ అమ్మాయికి చెప్తుంది అనమాట. చెప్పంగానే సరేలేమ్మ నా అమ్మాయి వస్తే ఇక అన్నీ నడి మంచం మీదకి టిఫిన్లు కాఫీలు అన్నీ అందించటం. ఇక ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు బట్టలు పెట్టాలన్నా ఇక కోడలకు ఒక రకంగా తీసుకొస్తారు, కూతురికి ఒక రకంగా తీసుకొస్తారు. కూతురికి మంచి ఇస్తుంది. అప్పుడు కో కోడలతో అంటది, అమ్మాయి ఎప్పుడో వచ్చేది కదమ్మా, పోనీ ఆడపడుచు కదా, నువ్వు సర్దుకోవాలి, నువ్వు ఇంటి కోడలు కదా, ఇలాంటి మాటలు చెప్తారనమాట. మహానటులు అనమాట వీళ్ళు అత్తలు. అలాగా ఇక చిటికి మాటికి గొడవలు వేసుకుంటూ ఆ అమ్మాయిని ఇసికిస్తుంటూ ఆ విధంగా రాగానే ఈ కొడుకు రాగానే కొడుకు చెప్పటం, భర్తకు చెప్పటం, కోడల గురించి ప్రతిదానికి ఇంకా ఉండే కొంది ఉండే కొంది ఇలాగే చేస్తుంటది అనమాట. అప్పుడు కొడుకు తల్లి మధ్యలో భార్య మధ్యలో నలిగిపోతుంటాడు. ఇంకెందుకు నాన్న, ఇక ఇంట్లో ఉన్న కాడి అమ్మ మనశ్శాంతి లేదు, వచ్చిన కాడి ఒకటే గొడవలు, ఎందుకు ఏరే కాపురం పోతాంలే మేము ఏరేగుంటాం అని చెప్పేసి కొడుకు అంటే సరేలేమ్మని అంటారు. అప్పుడు ఈ అత్తకి తిక్క తిమిరి రెండు కుదురుతాయి. ఎందుకంటే వేరే కాపురం పోతే ఆ పిల్ల తల్లిదండ్రులు రాజమార్గం లాగా వస్తుంటారు. ఇక్కడ కానీ కలిసి ఉంటే ఎప్పుడో వస్తారు, చూస్తారు, వెంటనే వెళ్ళిపోతారు. వీళ్ళు ఏరే కాపురం పెడితే ఈ అత్తమామలు చుట్టం చూపుకు వెళ్ళాల్సిందే. ఆ అమ్మాయి తల్లిదండ్రులు చక్కగా వస్తా పోతా వాళ్ళ పెత్తనం చెలాయిస్తుంటారు. అంత దాకా తెచ్చుకుంటారు. ఈ ఏరిపోయే కాపురాలన్నీ ఇంతేనండి. ఈ అత్తల వల్లే కొడుకు తీసుకెళ్ళి వేరే పెడుతుంటారు. అదే ఇంట్లో ఉంటే కోడలు తనకు బాగలేకపోయినా, ఏ జ్వరం వచ్చినా ఏదొచ్చినా అమ్మాయి చూసుకుంటుంది కదా, తోడుగా ఉంటుంది, ఆ వంట చేసి పెట్టిద్ది, ఉండీరు. ఎందుకంటే వాళ్ళని మెచ్చుకోకూడదు. వాళ్ళని మెచ్చుకుంటే ఏదో ఒకటి ఆహారంలో ఉప్పు కారమో కలిపేది, వాళ్ళని బ్యాడ్ చేయాలి కోడల్ని.
ఎప్పుడు ఏరే కాపురం పెట్టాలి. అప్పుడు దాకా వీళ్ళకి మనశ్శాంతి ఉండదు ఈ అత్తలకి. ఈ మహానటులండి, మహాముదుర్లు ఎంత సర్దుకుపోవాలనుకున్నా కొత్త కోడళ్ళు సర్దుకుపోనివ్వరళ్ళు. కొడుకు కోడలు బాగుండా ఒప్పలేరు. మళ్ళీ కూతురు అల్లుడు బాగుండాలి, వాళ్ళు బ్రహ్మాండంగా ఉండాలి. వాళ్ళకొక వాళ్ళకొక మీద వాళ్ళంత ప్రేమ, వీళ్ళ మీద ఇలాగా విషం కక్కుతుంటారు. ఇలాంటి వాళ్ళకి దేవుడు తిక్క తిమ్మి రెండు కుదిరిస్తాడు. అంతేనండి. అందరికీ నమస్కారం.